రైతాంగాన్ని గాలికొదిలేసి ఐదేళ్లు ప్యాలెస్లో నిద్రపోయే వారికేం తెలుసు రైతు కష్టమని పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డిపై టీడీపీ సీనియర్ నాయకులు మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ yaganti mallikharjunarao ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన క్యాంపు కార్యాలయంలో పల్నాడు విజన్తో మాట్లాడారు. వైసీపీ పదేళ్ల పాలనపై ధ్వజమెత్తారు. వరదల్లో బురద రాజకీయాలు చేయడానికి సిగ్గులేదా జగన్ అని మండిపడ్డారు. అన్నదాత సుఖీభవతో పంట పెట్టుబడి సహాయం అందించి రైతును ఆదుకుంది సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వమని స్పష్టం చేశారు. ఇప్పటికైనా నీచ రాజకీయాలు మానుకొని బుద్ధి తెచ్చుకోవాలని జగన్ అండ్ కో ఈ సందర్భంగా yaganti సూచించారు.
మరి నిన్న చూశారు రాష్ట్ర ప్రజలందరూ కూడా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బురద రాజకీయం చేయడం కోసం తుఫాను వచ్చిపోయి 10 రోజులు దాటిపోయింది. నిన్న కృష్ణా జిల్లా పెడన, పెనమలూరు నియోజకవర్గాల్లో పర్యటిస్తూ తుఫాన్ రైతులను పరామర్శించడం కోసం భారీ ఎత్తున బ్యాండ్ మేళాలు, డీజేలు, టపాకాయలు కాల్చుకుంటూ ప్రచారం చేస్తూ తన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవడం కోసం నిన్న కేవలం బురద రాజకీయం చేయడం కోసం ఆయన 10 రోజులు తుఫాను వచ్చిపోయి 10 రోజుల తర్వాత నిన్న రాష్ట్రానికి పర్యటనకు రావడం జరిగింది. మరి ఆయన హయాంలో రైతులకు ఏం చేశాడో ఒకసారి ఆయన చెబితే బాగుంటుంది. ఆయన హయాంలో మరి రైతులు అన్ని రకాలుగా ఆదుకున్నానని చెప్పి అన్నాడు. నీ హయాంలో రైతులకు నువ్వు ఏమిచ్చావు? అన్నదాత సుఖీభవ అని రైతు భరోసా కింద నువ్వు ఇచ్చింది 13,500 కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి. ఈరోజు కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు ఈరోజు ఇస్తున్నాం మేము రైతులకి. అట్లాగే మందు కట్టలన్నీ కూడా రైతులకి సకాలంలో సక్రమంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా, మార్కెట్ సెంటర్స్ ద్వారా అన్ని రకాల మందు కట్టలు కూడా ఈరోజు రైతులకి అందించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. మరి రైతులు తుఫాను ప్రభావం ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి తుఫాను రావడానికి 2 రోజుల ముందే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఆర్టీజీఎస్ కేంద్రంలో కూర్చొని 3 రోజులు కూడా ఆయన తుఫాను యొక్క తీవ్రతను కనిపెడుతూ మరి కూటమి ఎమ్మెల్యేలను, అలాగే మంత్రులను, ఎంపీలను వీరికి తోడు మరలా చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కింద గ్రామస్థాయి సెక్రటరీ వరకు కూడా అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా సమన్వయం చేస్తూ 2 రోజుల ముందే తుఫాను రావడానికి 2 రోజుల ముందే వారిని తుఫాను ప్రాంతాల్లో తుఫాను సహాయక చర్యల్లో వారిని భాగస్వాములు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. మరి ఈ కూటమి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల జరగాల్సిన భారీ నష్టం కూడా తక్కువ స్థాయిలో జరిగిన నష్టం తుఫాను వెళ్ళిపోయింది. ఈ తుఫాను వల్ల ఒక ప్రాణ నష్టం కానీ ఒక ప్రైవేట్ ఆస్తి కూడా నష్టపోయిన సంఘటనలు లేవు. రైతులు మాత్రం కొంత నష్టం జరిగిన మాట వాస్తవం. ఆ రైతుల నష్ట నివారణకు మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారులంతా వ్యవసాయ శాఖ అధికారులు పర్యటించి ఎన్ని ఎకరాలు సుమారు 1,60,000 హెక్టార్లలో వరి, పత్తి, అలాగే కంది పంటకు నష్టం జరిగిన మాట వాస్తవం. ఇవన్నీ కూడా సేకరించి కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వ సహాయ సహకారాలతో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం నష్టపోయిన ప్రతి రైతన్న కూడా పూర్తి ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. కేవలం రాజకీయ లబ్ధి కోసం తుఫాన్లో నష్టపోయిన రైతులను రెచ్చగొట్టి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజకీయ లబ్ధి పొందడం కోసం ఈ జగన్ పర్యటన చేసేది తప్ప ఈ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉండి కానీ, లేకపోతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి ఏ కోసైనా లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి బెంగళూరు ప్యాలెస్ను రెస్ట్ తీసుకుంటూ మరి తుఫాను ముందే వచ్చిపోయాను. తుఫాన్ సమయంలో నువ్వు, నీ అనుచరులు, నీ పార్టీ యంత్రాంగం అంతా కూడా ఉండి ఇక్కడ తుఫాన్ సహాయక రాష్ట్రంలో మరి తుఫాన్ ప్రాంతాలు పర్యటించి మీరు అప్పుడే కనుక మీరు ప్రజలకు సేవ చేసి ప్రజలకు మీ పార్టీ తరపున మీ తరపున ఏమైనా ఆర్థిక సహాయం చేస్తుంటే మిమ్మల్ని ప్రజలు మెచ్చుకునేవారే. కానీ 11 రోజుల తర్వాత నువ్వు వచ్చి కేవలం నవ్వుతూ పలకరించి వెళ్ళిపోయావు తప్ప నష్టపోయిన రైతుకి ఎలాంటి ఆర్థిక సహాయాన్ని నువ్వు కానీ నీ పార్టీ తరపున కానీ ఎలాంటి ప్రకటన చేయకుండా వెళ్ళిపోయావు. కానీ కూటమి ప్రభుత్వం ఈరోజు ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజల మొత్తాన్ని కూడా క్షేమంగా పునరావాస కేంద్రాలు తరలించి వారికి 3 పూట్ల భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి, వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 3,000 రూపాయల ఆర్థిక సహాయం చేసి వారిని వారి గ్రామాలకు పంపించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నాను.